అండి. సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన రాష్ట్ర సచివాలయంలోని జరిగినటువంటి ఏపీ క్యాబినెట్ సమావేశం ముగిసింది. క్యాబినెట్లో భేటీలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, చర్చించిన అంశాలు, ఆమోదం తెలిపినటువంటి అంశాల గురించి మంత్రి పార్థసారథి విలేకరుల సమావేశంలో మీడియాతో ఈ విధంగా మాట్లాడారు. వివరాలను తెలుసుకుందాం. వాలంటీరు సచివాలయాలను, ఈ వ్యవస్థలను ప్రభుత్వ శాఖలతో సమీకృతం చేస్తూ ఒక నివేదిక ఇవ్వాలని మంత్రిమండలి సమావేశంలో ముఖ్యమంత్రి ఆదేశించారని తెలిపారు. అలాగే మొత్తంగా రాష్ట్రంలో రెండు పాయింట్ ఆరు మూడు లక్షల మంది వాలంటీర్లు ఉన్నారని, వారిలో ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల మంది రాజీనామా చేశారని పార్థసారథి తెలిపారు. అయితే పాలన అంతా వాలంటీర్ల మీదే నడుస్తుందని అన్నట్టుగా గత ప్రభుత్వం ప్రచారం చేసుకొచ్చింది అని విమర్శించారు. వాలంటీర్లదే మెరుగైనటువంటి సేవలు అందిస్తున్నారు వాలంటీర్లు మాత్రమే అని, ప్రభుత్వ విజయానికి వారే ముఖ్య కారకులని కూడా చెప్పుకున్నటువంటి గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిహేను తర్వాత వారి సేవలను పొడిగించకుండా ఎందుకు మోసం చేసింది అన్నది అర్థం కావడం లేదని ఆయన పేర్కొన్నారు. అయితే రెండు వేల ఇరవై మూడులోనే వాలంటీర్ల పదవీ కాలం ముగిసింది. ముగిసినప్పుడు ఎందుకు పొడిగించలేదని ప్రశ్నించారు. వాలంటీర్లు సర్వీసులో ఉన్నారో లేదో కూడా అర్థం కానటువంటి పరిస్థితి నెలకొ నెలకొందని అన్నారు. ఇలా వాలంటీర్లను మోసం చేయడానికి కారణాలేంటో కూడా గత ప్రభుత్వంలో ఉన్నవారే చెబితే బాగుంటుందని మంత్రి పార్థసారథి సూచించారు. ఏది ఏమైనా కానీ సమగ్ర నివేదికతో రావాలని సంబంధిత శాఖను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారని, వాలంటీర్ల విషయంలో తమ ప్రభుత్వం తగినటువంటి నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు ఆయన. ఇక వాలంటీర్లకు దినపత్రికకు కొనుగోలు చేసుకునేందుకు ప్రతి నెల కూడా రెండు వందల రూపాయలు ఇచ్చేవారు గత ప్రభుత్వంలో. ఈ విధంగా మంత్రి పార్థసారథి చెప్పుకొచ్చారు. దినపత్రిక కొనుగోలుకు సంవత్సరానికి గత ప్రభుత్వం నూట రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని, ఈ దినపత్రిక కొనుగోలుపై కూడా విచారణ చేపట్టాలని కేంద్ర ఇప్పుడు రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకుందని ఆయన చెప్పుకొచ్చారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.